అపోస్తుల కార్యాల గ్రంథము 15వ అధ్యాయము, అపోస్తుల కార్యాల గ్రంథము 15వ అధ్యాయము 36 నుంచి 41 వరకు జాగ్రత్తగా చదవండి. పౌలు బర్నబా దేవుని యొక్క రాజ్యవ్యాప్తిలో మొదటి సువార్త దండయాత్రలో సంఘాలని స్థాపించుకుంటూ వెళ్ళిపోయారు. 3 సంవత్సరాల తర్వాత మరలా మనము దేవుని యొక్క సువార్తను ప్రకటించుకుంటూ వెళ్ళిపోయాము. ఇప్పుడు వాళ్ళు నిలబడ్డారా, పడిపోయారా? ఒకసారి వాళ్ళని మరలా బలపరచడానికి రెండవసారి సువార్త దండయాత్రలో వెళ్దాం పదండి అని పౌలు బర్నబాలు వీళ్ళిద్దరూ చర్చించుకుంటున్న క్రమంలో సరే వెళ్దాం పదని ఇద్దరు డిసైడ్ అయిపోయారు. 39వ వచనంలో వారిలో తీవ్రమైన వాదన కలిగినందున, ఎవరి మధ్య? పౌలు, గట్టిగా కొంచెం స్పీడ్గా మాట్లాడాలి. ఎవరి మధ్య? పౌలు బర్నబాల మధ్య తీవ్రమైన వాదన. పౌలు బర్నబాలు గొడవ పడతామంటే అది మామూలు విషయం కాదు. ఎందుకు వచ్చింది? ఒకరి వల్ల వచ్చింది. ఆ ఒకరు ఎవరంటే మార్కు అను మారు పేరు గల యోహాను. ఏం చేస్తుంటాడు? ఏం చేయకపోతే తీవ్రమైన గొడవ వచ్చింది. వచ్చిన గొడవ సర్దు మరిగిందా అంటే సర్దు మనగల. కొంచెం కిందకి వెళ్తే 39లో వారిలో తీవ్రమైన వాదము కలిగినందున వారు ఒకరినొకడు విడిచి వేరైపోయిరి. బర్నబా మార్కును వెంట పెట్టుకుని ఓడ ఎక్కి కుప్రాకు వెళ్ళెను. పౌలు శీలను ఏర్పరచుకుని సహోదరుల చేత ప్రభు కృపకు అప్పగింపబడిన వారై బయలుదేరి సంఘంలో స్థిరపరచు సిరియా వెళ్ళాడు. ఇద్దరూ కలిసి రెండవ సువార్త దండయాత్రకు వెళ్దాం అనుకున్నారు. మార్కు అను మారు పేరు గల యోహాను వల్ల గొడవ వచ్చింది. విడిపోయారు. విడిపోయి ఒకలేమో ఒకవైపుకి వెళ్ళారు, ఒకలేమో మరోవైపుకి వెళ్ళారు. అలాంటి వ్యక్తి గురించి మనము మూడే మూడు విషయాలు నేర్చుకుందాం. ఎందుకైనా మంచోడా లేదా, ఆయన వల్ల పౌలుకి గొడవ రావటం ఏంటి, విడిపోవటం ఏంటి, సువార్తకి ఆటంకం కలగటం ఏంటి, అసలు ఈయన ఏం చేశాడు? ఈయన యొక్క నేపథ్యానికి వెళ్తే ఈయన గురించి బైబిల్లో మొట్టమొదటిసారిగా ఎక్కడ రాయబడింది అంటే అపోస్తుల కార్యాల గ్రంథము 12వ అధ్యాయము 12వ వచనంలో మనకి మాట రాయబడి ఉంటుంది. పేతురు చెరసాలలో బంధించబడ్డాడు. తర్వాత రోజు పేతురు చనిపోతూ ఉన్నాడు. ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితుల్లో సంఘమంతయు కలిసి ఒక ఇంటిలో ప్రార్థన చేస్తుంది. ఏ ఇంటిలో ప్రార్థన చేస్తుంది అంటే ఇప్పుడు చదివేమే, ఎవరింట్లో?
మరియ ఎవరు? యోహాను ఎవరు? ఇప్పుడు మనం చదువుతున్నామే మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటిలో ప్రార్థన చేస్తున్నారు. ఆ వచనం ఇంకొకసారి జాగ్రత్తగా పరిశీలన చేస్తే, ఇట్లు ఆలోచించుకుని అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండెను. ఈ మార్కు అను మారు పేరు గల యోహాను, జాన్ మార్క్ అని ఇంగ్లీష్లో రాయబడి ఉంటుంది. ఈ మార్కు ఇల్లు ఎంత పెద్దదంటే ఇక్కడ రాయబడింది కదా, ఆయన ఇంటిలో అనేకులు వచ్చి ప్రార్థన చేసేవారు. అంటే పేతురు వచ్చి తలుపు కొడతా ఉన్నాడు, అందరూ ఇంటిలో ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఇంటిలో ఎంతమంది ఉన్నారంటే రాయబడిన మాట అనేకులు. అనేకులు కలిసి ప్రార్థన చేసే అంత పెద్ద ఇల్లు ఎవరిదంటే ఈయంది. అదే నేను ఇప్పుడు చెప్పేటువంటి మాట. అంటే ఆయన మీకు అర్థమవ్వాలి అంటే ఆ ఊర్లోనే పెద్ద ఇల్లు ఎవరిదంటే ఈయంది. అంటే ఆర్థికంగా పరిపుష్టి గలవాళ్ళు వీళ్ళు. రెండవది, డబ్బు ఉంటే భక్తి ఉండదు, భక్తి ఉంటే డబ్బు ఉండదు. వాస్తవం అంటారు కాదంటారా? వాస్తవం అంటారు కాదంటారా? ఇక్కడ ఇంత డబ్బుండి కూడా ఈ మార్కు మారు పెరుగలటువంటి యోహాను తల్లి ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉండేది. తన ఇంట్లోనికి వచ్చే వాళ్ళందరికీ ఆతిథ్యం ఇస్తూ ఉండేది. తన ఇంటిని ఒక ప్రార్థనా కుటుంబముగా మార్చింది. మొదటిది, ఆయన గురించి చరిత్రలోకి వెళ్తే ఈయన మంచి డబ్బున్నవాడు. చిన్నప్పటి నుంచి తల్లి యొక్క ప్రార్థనలోను, రెండవది ఈ సేవకుల సహవాసంలోనూ ఎదిగినటువంటి వ్యక్తిగా, అంటే చిన్నప్పటి నుంచి దైవ జ్ఞానము, తల్లి ప్రార్థన, భయభక్తులు కలిగినటువంటి వ్యక్తిగానే ఈ మార్కు అని మారు పేరు గల యోహాన్ని చూస్తూ ఉన్నాం. రెండవ మాట చెప్పి నేను కొంచెం ముందుకు వెళ్తాను. మొదటిది ఈ కుటుంబ నేపథ్యం చూసాం. రెండవది ఇతని యొక్క డెవలప్మెంట్ చూద్దాం. తల్లి ఇలా ప్రయాసపడటం వల్ల కొడుకు ఎలాంటి ప్రయోజకుడు అయ్యాడో ఒకసారి చూద్దాం. ఇందాక చదివేమే అపోస్తుల కార్యాల గ్రంథము 11వ అధ్యాయము 27 నుంచి 30 వరకు. ఇక్కడ ఏమవుతుందంటే యెరూషలేములో కరువు వస్తుంది. యెరూషలేములో కరువు వస్తుందని తెలిసి వీళ్ళందరూ ఏం చేశారంటే ఆ సహాయం చేయడానికి శిష్యులందరూ 29వ వచనంలో, అప్పుడు శిష్యులలో ప్రతివాడును తన తన శక్తి కొలదు యూదయలో కాపురమున్న సహోదరులకు సహాయము పుచ్చుటకు నిశ్చయించుకొని అలాగున చేసి బర్నబా సౌలు అను వారి చేత పెద్దల యొద్దకు వారిని ఈ కరువు వస్తుంది కదా, వారికి హెల్ప్ చేద్దామని వీళ్ళందరూ ఏం చేశారంటే ఆ దేశానికి వెళ్ళడం చూసాం. 12వ అధ్యాయము 24, 25 వచనాలను చదువుతున్నాను చూడండి. దేవుని వాక్యము ప్రబలమై వ్యాపించుచుండెను. బర్నబాయు సౌలును తమ పరిచర్య నెరవేర్చిన తర్వాత మార్క్ అను మారు పేరు గల యోహానును వెంట పెట్టుకుని యెరూషలేము నుండి తిరిగి వచ్చిరి. పౌలు బర్నబాలది ఏ ఊరు? అంతియోకయ. అంతియోకయ నుంచి యెరూషలేముకు వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? యెరూషలేములో కరువు వస్తుంది, సో వాళ్ళకి హెల్ప్ చేయడానికి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బులు ఏమైనా ఉన్నాయో, సహాయం ఏదో ఉందో అంతా తీసుకువెళ్ళి అక్కడ హెల్ప్ చేసి తిరిగి వచ్చేసారు. తిరిగి వచ్చేటువంటి క్రమంలో పౌలు బర్నబాలతో పాటు ఎవరిని తీసుకువచ్చారు అంటే ఎవరిని తీసుకువచ్చారు? మార్కుని తీసుకువచ్చారు. ఈ మరియ పౌలుకు పరిచయమైంది. నా కొడుకును సువార్తలో మీకు సహాయకులుగా పంపించాలనుకుంటున్నాను, కాబట్టి నా కొడుకును మీతో తీసుకువెళ్ళండి అని తల్లి అప్పచెప్పేసింది. డబ్బు లేని వాళ్ళ అంటే ఆ ఊర్లోనే డబ్బు ఉన్నవాళ్ళు. తల్లి ఏమని ఆలోచించింది తెలుసా? ఈ లోకంలో ఉన్నటువంటి ఉద్యోగాలు, వ్యాపారాలు, ఆస్తిపాస్తులు కాదు, కానీ నా కొడుకు ఎక్కడ ఉండాలి? సేవకుల మధ్య ఉండాలి అని పౌలు బర్నబాలతో పాటుగా ఈ మార్కును ఏం చేస్తుందో తెలుసా? తీసుకొచ్చేసింది. మొదటి మెట్టు ఈ మార్క్ అని మారుపేరు గలటువంటి యోహాను పౌలు బర్నబాలకు ఒక సహాయకులుగా ఉండటం కోసం తల్లి అయిన మరియ వారితో ఇచ్చి పంపించింది. రెండవ మెట్లోకి వెళ్దాం. సహాయకులుగా ఉన్నటువంటి ఈ మార్కు ఇప్పుడు ఎలాంటి స్థితిలోనికి వెళ్ళాడు? సంవత్సరం తిరిగి లోపల, అంటే అపోస్తుల కార్యాల గ్రంథము 13వ అధ్యాయము 2 నుంచి 5 వరకు నేను చదువుతున్నాను చూడండి. వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా పరిశుద్ధాత్మ, నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పాను. అంతటా వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి. కాబట్టి వీరు పరిశుద్ధాత్మ చేత పంపబడిన వారై సెలుకయకు వచ్చి అక్కడ నుండి ఓడ ఎక్కి కుప్రాకు వెళ్ళిరి. వారు సలమీలో ఉండగా యూదుల సమాజ మందిరంలో దేవుని వాక్యము ప్రచురించుచుండిరి. యోహాను వారికి ఏం చేస్తా ఉన్నాడు? ఉపచారము చేయువాడై ఉండెను. పరిచర్య కాదు, అంటే ఆధ్యాత్మిక సేవా పరిచర్య కాదు. పౌలు బర్నబాలకు ఒక పనివాడిగా, ఒక పరిచారకుడా ఉన్నారు. ఎవరు? మార్క్ అని మారు పేరు గల ఇతను డబ్బులేనోడా? డబ్బునోడే కదా. కానీ డబ్బుండువాడై ఉండి కూడా బట్టలు ఉతకటం, అంట్లు తోమటం, పౌలు బర్నబాలకు ఒక పరిచారకులుగా ఉండటం అంటే ఎంత గొప్ప విషయమో కదా.
ఇలా చేయాలని తల్లి ఏం చేస్తుందో తెలుసా? ఈ మార్కుని పౌలు బర్నబాలకి ఇచ్చి పంపించేస్తుంది. ఎలా పంపించిందంటే సహాయకులకు ఉండమని. పౌలు బర్నబాలు ఈయన ఇప్పుడు ఎలా వాడుకుంటున్నారంటే పరిచారకుడిగా ఇష్టపడి కష్టపడి 3వ సంవత్సరం పౌలు దగ్గరకు వచ్చి 3 సంవత్సరాలు ఎంతో కష్టపడ్డాడు, ఎంతో పరిచర్య ఉపచారము చేశాడు. ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోతా ఉన్నా, నేను ముగిచ్చేస్తా. అపోస్తుల కార్యాల గ్రంథము 13వ అధ్యాయము 13వ వచనానికి వచ్చేసేయండి.
ఆరు.
తర్వాత సౌలును అతనితో కూడా ఉన్న వారును ఓడ ఎక్కి పాపు నుండి బయలుదేరి పెర్గేకు వచ్చిరి. అసలు యోహాను వారిని విడిచిపెట్టి యెరూషలేమునకు తిరిగి వెళ్ళాను. మరలా రీక్యాప్ చేస్తా ఉన్నాను, మీకు అర్థమవడం కోసమే నా ప్రయాస అంతే. తల్లి ఎవరని చెప్పా? మరియా. ఎప్పుడు ప్రార్థనలో ఉండేది. నా కొడుకుని డబ్బుతో పెంచకూడదు, ప్రార్థనలో పెంచాలనుకుని హెల్ప్ చేయడానికి వచ్చినటువంటి పౌలు బర్నబాలను చూసి, అయ్యా మీతో పాటు నా కొడుకుని తీసుకెళ్ళిపోండి. తీసుకెళ్ళిపోయి పౌలు బర్నబాలకు మార్కు ఎలా ఉన్నాడంటే సహాయకుడిగా ఉన్నాడు. సంవత్సరం తిరిగిన తర్వాత పరిచర్యలో ఉపచారం చేసేవారుగా ఉన్నారు. ఇది 3 సంవత్సరాల తర్వాత. 3 సంవత్సరాలు మార్క్ ఏం చేశాడు? వాళ్ళ దగ్గర పని చేశాడు. 3 సంవత్సరాలు పౌలు దగ్గర నలిగేటప్పటికీ పౌలు బర్నబాలు ఇప్పుడు ఒక దేశం నుంచి ఇంకొక ప్రాంతానికి తిరుగు ప్రయాణమవుతున్నటువంటి క్రమంలో ఆ మార్గ మధ్యంలో యెరూషలేములో వచ్చింది. యెరూషలేము వచ్చంగానే మార్క్ ఏం చేశాడు తెలుసా? ఏం చేశాడు? మీకు ఒక వందనాలయ్యా, పరిచర్య అంటే నేను ఏదో అనుకున్నాను కానీ మరీ ఇంతలాగా ఉంటుంది అనుకోలేదు, నేను చేయలేను, మీకు ఒక వందనాలు, నేను మా ఇంటికి వెళ్ళిపోతానని చెప్పి పౌలు బర్నబాను విడిచిపెట్టి తన సొంత పట్టణమైనటువంటి యెరూషలేమునకు వెళ్ళిపోయాడు. అంటే దేవునికి దూరం అయిపోయాడు, సేవకులకి దూరం అయిపోయాడు. సెకండ్ టర్మ్ సువార్త దండయాత్రకు పౌలు బర్నబాలు ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు. ఇందాక నేను చెప్పానే, చేసుకున్నటువంటి క్రమంలో మరలా మనం రెండోసారి సంఘాన్ని బలపరచడానికి వెళ్దాం అనుకున్నటువంటి క్రమంలో బర్నబా ఏమంటాడు తెలుసా? మనతో పాటుగా ఎవరిని తీసుకెళ్దాం? మార్కుని తీసుకువెళ్దాం అంటాడు. అప్పుడు పౌలు ఏమంటాడు తెలుసా? మార్కు మనతో రావటానికి వీలు లేదు. ఎందుకని వీలు లేదు? 3 సంవత్సరాలు మనతో ఉండి ఉండలేకపోయాడు. ఇప్పుడు మనం రెండో సువార్త దండయాత్రలోకి వెళ్తూ ఉన్నాం, మనతో ఎప్పుడు ఉంటాడో ఎప్పుడు వెళ్ళిపోతాడో తెలియదు. ఇలాంటి సంచిత స్వభావం కలిగిన వాడు సువార్తలో పనికిరాడు కాబట్టి మార్కు వస్తే నేను నీతో రాను. ఎవరన్నారు ఈ మాట? పౌలు అన్నాడు. ఆ టైంలో మార్కు ఏం చేసి ఉండొచ్చు?
ఏం చేసి ఉండొచ్చు? నేను తప్పు చేశాను ఏదో, మీరు పెట్టే ఆ పని ఒత్తిడి భరించలేక నేను ఇంత ఇష్టపడి మరలా తప్పు చేశానని మరలా వస్తే నన్ను యాక్సెప్ట్ చేయకుండా వద్దన్నారు కాబట్టి నాకు దేవుడు వద్దు అని మానేయచ్చు, లేకపోతే దేవునికి దూరం అయిపోవచ్చు. ఎందుకంటే మార్కు పౌలును అలాగ ఊహించుకున్నాడు. ఇప్పటికీ ఎప్పటికీ పౌలు అందరికీ ఒక దార్శకునుడు, ఒక బోధకుడు, ఒక గొప్పవాడు. అలాంటి వాడు నువ్వు వద్దు, నువ్వు వస్తే నేను వెళ్ళనన్నాడంటే అసలు ఆ గుండె పగిలిపోయేటువంటి క్రమము, ఏం చేయాలో తెలియని పరిస్థితి. చాలాసార్లు చాలామందికి ఈ అనుభవం వస్తుంది. మన తల్లి ఎంత ప్రార్థనా పుర్రాలైనా, మన కుటుంబము ఎంత భయభక్తులు కలిగినటువంటి కుటుంబం అయినా, నీకు ఎన్ని సాక్ష్యాలు ఉన్నా ఒక్కొక్కసారి మాట స్వభావంలోనో కానీ పని రూపంలో కానీ ఏదో ఒక చిన్న టెంప్టేషన్ వచ్చి సేవకుల చేత గద్దింపబడడం కానీ, సంఘం చేత గద్దింపబడడం కానీ, ఏదో ఒక వేలెత్తేటువంటి ప్రశ్న మనకు రావచ్చు. వచ్చినప్పుడు నా సాక్ష్యం పోయింది, నేను నవ్వులు పాలైపోయాను, ఇంకా నేను తిరిగి సంఘానికి వెళ్ళను, నేను తిరిగి ప్రార్థన చేయను అనేటువంటి మనసు మనలోనికి మనకి రాకూడదు. పౌలు నెట్టివేయబడ్డాడు, నాకు వద్దు అని కఠినంగా చెప్పబడ్డాడు. అలాంటి వ్యక్తి ఏమైపోయి ఉండొచ్చు? అపోస్తుల గారి గ్రంథము 15వ అధ్యాయము 36వ వచనంలో, కొన్ని దినములైన తరువాత తమ్మును విడిచిన వాని వెంట పెట్టుకుని పోవుట యుక్తము కాదని తలంచెను. వారిలో తీవ్రమైన వాదన కలిగినందున వారు ఒకరినొకడు విడిచి వేరైపోయిరి. పౌలుకి ఇంకా మార్కు మీద ఇష్టము కలగలేదు. మార్కు ఒక వ్యక్తిని పట్టుకుని వెళ్ళిపోయాడు, బర్నబా ఒక వ్యక్తిని పట్టుకుని సువార్త దండయాత్రలో వేరే వెళ్ళిపోయారు. కొలసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 10వ వచనం, నాతో కూడా చెరలోనున్న అరిస్తార్కును బర్నబాకు సమీప జ్ఞాతి అయిన మార్కును మీకు వందనములు చెప్పుచున్నారు. ఈ మార్కును గురించి మీరు ఆజ్ఞలు పొందితిరి. పౌలు నువ్వు నాకు వద్దు అన్నాడే, నువ్వు వస్తే నేను వెళ్ళను అన్నాడే. ఇది జరిగిన 12 సంవత్సరాల తర్వాత పౌలు కొలసీ సంఘానికి రాస్తూ, అంటే మూడవ సువార్త దండయాత్రలో మరలా వెళ్దాం అనుకుంటే పౌలు వెళ్ళడానికి వీలు కలగట్ల. ఎందుకు అంటే పౌలు ఇప్పుడు ఎక్కడున్నాడంటే చెరసాలలో ఉన్నాడు. చెరసాలలో ఉండి కొలసీ సంఘానికి ఒక లెటర్ రాస్తూ ఉన్నాడు. ఆ లెటర్లో ఏమని చెప్తున్నాడంటే, నాతో కూడా చెరలోనున్నా, అంటే పౌలు ఎక్కడున్నాడు? చెరలో ఉన్నాడు. పౌలుతో పాటు ఇంకొంతమంది కూడా చెరలో ఉన్నారు. వాళ్ళు ఎవరెవరు అంటే ఇక్కడ రాయబడింది అరిస్తార్కును, బర్నబాను, బర్నబాకు సమీప వాడైనటువంటి మార్కును మీకు వందనాలు చెప్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు మార్కు ఎవరితో ఉన్నాడు? ఎవరితో ఉన్నాడు? ఎవరితో ఉన్నాడు? పౌలుతో ఉన్నాడు. పౌలు మార్కు ఎక్కడున్నారు? చెరసాలలో ఉన్నాడు. ప్రజలు హల్లెలూయా, హల్లెలూయా, కొంచెం గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. 12 సంవత్సరాలు ఏం జరిగిందో బైబిల్ రాయబడలేదు, కానీ మీకు ఒక మాట మాత్రం నేను చెప్తా. ఎవరైతే నిన్ను వస్తే నేను వెళ్ళన్నారో అలాంటి వ్యక్తి సంఘానికి రాస్తూ నాతో పాటు ఎవరున్నారు? మార్కు ఉన్నాడు. మార్కు నాతో పాటు మీకేం చెప్తా ఉన్నాడు? వందనాలు చెప్తూ ఉన్నారు. రెండో మాట అన్నారు, మార్కును బట్టి మీరు ఒక ఆజ్ఞను పొంది ఉన్నారు. నేను రావచ్చు రాకపోవచ్చు, కానీ ఏదో ఒకరోజు మార్కు కొలస్సీ అని మీ సంఘానికి వస్తాడు. వచ్చినప్పుడు మీరు ఏం చేయాలి? చేర్చుకోవాలి. ఎంతలా మారుంటాడు? ఎంతలా మారుంటాడు? సేవకులకు ఎవరైనా పాట సరిగ్గా పాడపోతే, అమ్మ ఏం పాట అన్నాం అనుకో, మా తల్లి వందనాలు కాదు, రెండో రోజు నుంచి పాట పాడదేగా నన్ను అయ్యగారు వద్దంటారా? వాక్యం చదివినప్పుడు ఏదైనా తప్పు వచ్చిందనుకో, అమ్మా చదువుతున్నారా మీరు అసలు ఏం చదివారు అన్నాం అనుకో, ఇంక బైబిల్ చదవరు. సేవకులు ఏదన్నా అంటే మనం ఏం చేయాలి? వెనక్కి వెళ్ళిపోకూడదు. సేవకులు ఏం చెప్పినా మన కొరకు మాత్రమే చెప్తారో జ్ఞాపకం చేసుకోవాలి. రెండవది, మనం మారిన తర్వాత, మనము బాప్తిసం పొందిన తర్వాత ఏదో ఒక విషయంలో చిన్న తప్పు అనేది మనం చేస్తాం. మానవ మాత్రముగా తప్పు అనేది మనము చేస్తాం. చేసినప్పుడు తప్పు చేశాము అని దేవునికి దూరం అయిపోకూడదు. సంఘం ఏమన్నా అంటదేమో, సేవకుడు ఏమన్నా అంటాడేమో, దేవుడు ఏమన్నా అంటాడేమోనని దేవునికి మనము దూరం అయిపోకూడదు. పౌలు నువ్వు వస్తే నేను వెళ్ళను అన్నటువంటి మార్కు ఇప్పుడు ఏమన్నాడు తెలుసా? పౌలు మీ దగ్గరకు వస్తాడు, వందనాలు చెప్పండి. రెండవది, మార్కు ఇప్పుడు ఎక్కడున్నాడో తెలుసా? నాతో ఉన్నాడు. నాతో పాటు ఇంకొంతమంది ఉన్నారు. మేమందరం ఎక్కడ ఉన్నాము? చెరసాలలో ఉన్నాం. ఈ 10 సంవత్సరాలు పౌలు నన్ను అంత మాట అంటాడా? ఏదో నేను తప్పు చేశాను, చిన్నయ్యి పరిచర్య చేయడానికి నేను కొంచెం ఇబ్బంది పడ్డాను, బట్టలు ఉతకటము, కుండలు తోమటము, వంటలు వండటం నాకు రాదు, మా అమ్మనే నేర్పలేదు, నేను డబ్బు ఉన్నవని నాకేం తెలియదు, కొంచెం ఇబ్బంది పడ్డాను, కొంచెం మంచిగా చెప్తే బాగుంటుంది, పౌలు చెప్పలేదు, పౌలు ఎలాంటాడు అనుకోలేదు నేనని పౌలు గురించి ఊరు ఊరు తిరిగి పౌలు మంచోడు కాదు, పౌలు నన్ను తిట్టాడు, పౌలు నన్ను కొట్టాడు అని అబద్ధ సాక్ష్యం ఎక్కడ చెప్పలేదు, పౌలు గురించి ఎక్కడ వేరు మాటలు చెప్పలేదు, పౌలు అన్నందుకు బాధపడలేదు, పౌలు తిట్టినందుకు దూరమైపోలేదు. మించి రెట్టింపు బలము తెచ్చుకుని దేవునిలో నిలబడ్డాడు. ఇప్పుడు పౌలుతో పాటుగా చెరసాలలో ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కొలస్సీయులకు రాసిన పత్రికలోనే 4వ అధ్యాయంలోనే 11వ వచనం ఒకసారి చదవరా? వీరు సున్నతి పొందిన వారిలో చేరిన వారు, వీరు మాత్రమే దేవుని రాజ్యము నిమిత్తము నా జత పని వారై ఉన్నారు. ఎవరు? పైన చదివామే, మార్కు, అరిస్తార్కు. వాళ్ళ గురించి పౌలు చెప్తున్నటువంటి ఒక సాక్ష్యం ఏంటో తెలుసా? ఇప్పుడు వాళ్ళు ఎవరు? ఇంకొంచెం కిందకు వస్తే దేవుని రాజ్యము నిమిత్తము నా జత పనివారై ఉన్నారు. కనపడిందా? కనపడిందా? ఫస్ట్ వాళ్ళు ఎందుకు నియమించబడ్డారంటే పౌలుకి పని చేయటానికి. వద్దున్న తర్వాత రోషం తెచ్చుకుని ప్రార్థన చేసి ఉపవాసం ఉండి ఎన్నో తంటలు పడి ఉండొచ్చు. ఇప్పుడు పౌలే చెప్తున్నాడు మార్కును బట్టి, ఇతను ఇప్పుడు ఎవరు? నా జత పనివాడు. ప్రెజర్ హల్లెలూయా, హల్లెలూయా. సహాయకుడు ఉన్నటువంటి మార్కు పరిచారకుడయ్యాడు. పరిచారకుడైనటువంటి మార్కు తిరిగి లోకంలో కలిసిపోయాడు. 10 సంవత్సరాలు కష్టపడి ప్రార్థన చేసి ఇప్పుడు పౌలు యొక్క జత పనివాడయ్యాడు. ఇంకొక మాట చెప్పి మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 13వ వచనం.
ఒకడుల మీ వలె ఏర్పరచబడిన ఆమెయు నా కుమార్తెను మార్కును మీకు వందనములు చెప్పుచున్నారు.
ఇక్కడ పేతురు మార్కును గురించి ఒక చక్కని మాట చెప్తా ఉన్నాడు. ఏమని సంబోధిస్తూ ఉన్నాడు? నా కుమారుడైనటువంటి మార్కు. చూసారా ఎంతలా మారాడు? ఎంతలా మారాడు? ఈ మార్కు వస్తే నేను రాను అన్నటువంటి ఈ వ్యక్తి 10 సంవత్సరాలు కష్టపడి ఇప్పుడు పౌలేమో నా జత పనివాడైన మార్కు అన్నాడు. ఇప్పుడు పేతురు ఏమన్నాడు తెలుసా? నా కొడుకు. ఎంత లేకపోతే పేతురు నా కొడుకు అని అంటాడు ఆధ్యాత్మికంగా. ఫస్ట్లో మార్కు గురించి ఇంట్రడక్షన్ ఎక్కడొచ్చిందో తెలుసా? పేతురు విషయంలోనే. పేతురు చెరసాలలో ఉన్నప్పుడు పేతురు విషయమై మార్కు వాళ్ళ అమ్మ ఏం చేసింది? వాళ్ళ ఇంట్లో పేతురు కొరకు ప్రార్థన చేసింది. ఎవరి కొరకైతే ప్రార్థన చేశారో ఇప్పుడు అతనే వాళ్ళ కొడుకుని ఏమంటున్నాడు? నా కొడుకు అంటున్నాడు. ఎంతలా మారాడో చూడండి. ఎన్ని సంవత్సరాల్లో జరిగింది ఇదంతా? కేవలం 12 సంవత్సరాల్లోనే జరిగింది. చీ అన్నటువంటి వాళ్ళే ఇప్పుడు నా కొడుకు, నా జత పనివాడు, మావాడు మావాడు అని గొప్పలు చెప్తా ఉన్నారు. కారణం ఏంటో తెలుసా? లోకంలోకి వెళ్ళిపోయాను కదా అని లోకంలోనికి వెళ్ళిపోలా. నన్ను పౌలు ఇంత మాట అంటాడా అని ప్రార్థన చేసుకుని, రోషము తెచ్చుకుని, పౌరుషం తెచ్చుకుని, నేను ఎక్కడ తప్పు చేశానో ఆ తప్పు తెలుసుకుని ఇప్పుడు వద్దన్న వాళ్ళే నా జత పనివాడు అని సంపాదించేలాగా మారాడు. పేతురైతే ఏకంగా నా కొడుకు అనేలాగా మారాడు. అమ్మా, 30 సంవత్సరాల్లో నేను మారాను. మీరు ఎన్ని సంవత్సరాలు ఈ మందిరానికి వచ్చారో నాకైతే తెలియదు, కానీ మీరు మారారా లేదనేది మీకు అప్పగిస్తూ ఉన్నా. ఎప్పటికీ విశ్వాసులుగా ఉంటే సరిపోదు, మీరేం చేయాలి? మారాలి. మీరు మారటానికి పెద్దోళ్ళమైపోయాం కదా అనుకుంటున్నారేమో. మరియా ఒక విశ్వాసి మాత్రమే. మరి ఎవరు? ఒక విశ్వాసి. వాళ్ళ ఇంట్లో ప్రార్థన చేసుకోవటానికి స్థలము, అవకాశము, ఆతిథ్యం ఇచ్చింది. అలాంటి మరియ కొడుకు ఇప్పుడు ఎలాంటి స్థాయిలో ఉన్నాడు? పౌలే నా జత పనివాడు అనేలాగా అయ్యాడు. నీ పిల్లలు నీ మాట వింటలేదంటే కారణం ఎవరై ఉండొచ్చో తెలుసా? 100కు 100% నీవే. తల్లి చిన్నప్పటి నుంచి అలా పెంచింది మార్కుని. పడిపోయినా తిరిగి నిలబడేలాగా చిన్నప్పటి నుంచి ఆ వాక్యములను, ఆ ప్రార్థన నిలబెట్టింది. దేవుని సేవా పరిచర్యలో ఏ పని చేసినా అది వృధా కాదు. మరియా ఇక్కడ కష్టపడింది, సంఘమే లేనప్పుడు తన స్థలాన్ని ఇచ్చింది. ఆశీర్వదించబడిందా అంటే పెద్ద పెద్ద వాళ్ళ చేత బలా అనిపించుకునేలాగా తన కొడుకు మారాడు. 2వ తిమోతి పత్రిక 4వ అధ్యాయము 11వ వచనం. లూకా మాత్రమే నా యొద్ద ఉన్నాడు, మార్కును వెంట పెట్టుకుని రమ్ము, అతడు పరిచారము నిమిత్తము నాకు ప్రయోజనకరమైన వాడు. పౌలు తిమోతికి రాస్తూ, తిమోతి నాతో ఎవరున్నాడంటే ఇప్పుడు ప్రజెంట్ ఎవరున్నారు? లూకా ఉన్నాడు. నీ వచ్చేటప్పుడు ఎవరిని తీసుకురావాలి? మార్కుని తీసుకురావాలి. ఎందుకు తీసుకురమ్మన్నాడు తెలుసా? ఎంతో గొప్పడైపోయాడు కదా, ఏమీ లేనోడు నా కొడుకు నా జత పనివాడు అయిపోయాడు కదా, చూసి చచ్చిపోదామని కాదు. దేనికి రమ్మన్నాడు? దేనికి రమ్మన్నాడమ్మా? పరిచారం అంటే పనిచేయడానికే కదా. పౌలే స్టేజ్లో ఉన్నాడు? చనిపోయే వృద్ధాప్య స్టేజ్లో ఉన్నాడు. ఇప్పుడు ఏమంటున్నాడు? రమ్మంటున్నాడు అంటే, తీసుకురమ్మంటున్నాడు అంటే చేస్తాడని నమ్మకంతోనే కదా. నాతో ఆల్రెడీ ఎవరున్నారు? మీకు అర్థమవడం కోసం నేను 4 సార్లు చెప్తున్నాను, అంతేగాని నాకు శాలత్వమే కాదు. నాతో ఎవరున్నారు? లోక ఎవరు? డాక్టర్ అమ్మా, అవునా? లోక ఎవరు? డాక్టర్ని పక్కన పెట్టుకుని ఎవరు కావాలంటున్నారు? మార్కు కావాలంటున్నారు. ఎందుకు అంటే మార్కు తెలుసు నేను ఎక్కడ పడిపోయానంటే సేవకులకి పరిచర్య చేసే విషయంలో చేయలేక నేను పడిపోయాను. ఇంటికి వెళ్ళి నేనేం చేయించుకోవాలి? పనులు నేర్చుకోవాలి. పనులు నేర్చుకుని పౌలు దగ్గరకు వచ్చి ఇప్పుడు ఏమంటున్నాడు తెలుసా? ఇతను నా కొడుకు. ఇప్పుడు ఏం నేర్చుకున్నాడు అంటే పని నేర్చుకున్నాడు, పరిచర్య నేర్చుకున్నాడు, ఆధ్యాత్మికంగా సేవ నేర్చుకున్నాడు.
ఎప్పుడు వదల, అవకాశం వచ్చినప్పుడల్లా పౌలుకి పరిచర్య చేయడు. ఎందుకంటే పౌలు ఒక మాట అన్నాడు, నువ్వు వద్దన్నాడు. నన్ను ఎందుకు వద్దంటాడు అని పౌలు ఎక్కడ దొరికితే అప్పుడు పరిచర్య పరిచారము రెండు చేయడానికి ఇష్టపడ్డాడు. అందుకే పౌలు చనిపోయే స్టేజ్లో నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది, పక్కన డాక్టర్ ఉన్నా కానీ నాకు ఇప్పుడు ఎవరు కావాలి, నేను ఎప్పుడైతే తిట్టానో అతను నాకు కావాలి, అతను ఇప్పుడు నాకు ఇక్కడ రాయబడిన మాట ఏం రాయబడింది తెలుసా?
పరిచారము నిమిత్తము ప్రయోజనకరమైనవాడు.
పరిచారము నిమిత్తము ప్రయోజనకరమైన వాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఎక్కడైతే పడిపోయామో దాన్ని బట్టి దేవునికి దూరం అయిపోకూడదు. నా మాట మీకు అర్థమవుతుందా? నీ సాక్ష్యము కోల్పోతే దాన్ని బట్టి నువ్వు దేవునికి దూరం అయిపోకూడదు. నీ సాక్ష్యము కోల్పోతే దాన్ని బట్టి నీ సంఘానికి దూరం అయిపోకూడదు. నువ్వు ఎక్కడైతే దేవునికి దూరం అయిపోయావో, నువ్వు ఎక్కడైతే సంఘానికి దూరం అయిపోయావో, నువ్వు ఎక్కడైతే సేవకు దూరం అయిపోయావో దాన్ని గట్టిగా పట్టుకుని నేను ఈ విషయంలో దేవునికి దూరం అయిపోయా, ప్రార్థన చేయటంలోనా, లేకపోతే కానుకలు ఇవ్వటంలోనా, పాటలు పాడకపోవటంలోనా, వాక్యం చెప్పడంలోనా, వాక్యం చదవలేకపోవడంలోనా, లేదా మందిరపు సేవా పరిచర్య విషయంలోనా, దేనిలో తప్పుపోయానో తెలుసుకుని నేను ఈ విషయంలో తప్పుపోతున్నాను, సహవాసంలో తప్పుపోతున్నాను, సంఘంలో తప్పుపోతున్నాను తెలుసుకుని దాన్ని గట్టిగా నేర్చుకోవడానికి ఇష్టపడాలి తప్ప ఈ విషయంలో నన్ను పలానా వాడు ఈ మాట అన్నాడు, ఈ విషయంలో నన్ను సంఘ పెద్దలు ఈ మాట అన్నారు, ఈ విషయంలో సేవకుడు నన్ను ఈ మాట అన్నాడు, ఈ మాట నన్ను అంటాడా, నేను ఎందుకు ఈ సంఘంలోకి రావాలి, నన్ను ఈ మాట అంటారా, నేను ఎందుకు ఈ సేవలోకి రావాలి, నన్ను ఈ మాట ఎందుకు అంటారు, నేను అసలు దేవుణ్ణే వద్దనుకుంటున్నాను. అది కాదు దేవుడు కోరేది. ఈ మధ్యాహ్నకాల సమయం ముందు నువ్వు ఎక్కడైతే పడిపోతా ఉన్నావో ప్రతి ఒక్కరూ పరిచారము చేయటంలో శ్రద్ధ కలిగి ఉండాలి. ఆమె అనగానే కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల బలోమంట బయటికి వెళ్ళిపోతారు అంతే. అసలు తిరణాలు కల్తీని తిరణాలు ఉంటారు చూడండి, అంతకుమించి ఒకేసారి అసలు కొట్టుకుంటూ కొట్టుకుంటూ వెళ్ళిపోతారు అంతే. ఆ ఇద్దరే ఆ వైరులు చుట్టాలి, వాళ్ళిద్దరే పని చేయాలి. మార్కు అంత గొప్పడై ఉండి కూడా, ఎంత గొప్పడు అంటే పేతురే నా కొడుకు అనేంతలాగా, పౌలే నా జత పనివాడు అనేంత అయ్యుండి కూడా ఏది వదల్లా, ఏదైతే మిస్ అయ్యాడో దాన్ని కడ వరకు వదల్లా. నేను మీకు చెప్పేది ఏంటంటే పరిచర్య చాలా ప్రాముఖ్యమైనది, పరిచారము కూడా అంతే ప్రాముఖ్యమైనది. ఒక సేవకుడిగా చెప్తా ఉన్నా, ప్రార్థన ఎంత ప్రాముఖ్యమో పరిచారము కూడా, పరిచర్య కూడా అంతే ప్రాముఖ్యం. అంత ప్రాముఖ్యం కాబట్టి చనిపోయే స్టేజ్లో ఎంతోమంది ఉన్నా నాకు ఎవరు కావాలంటే మార్కు కావాలి నాకు. అలాంటి సేవా గుణం మనం నేర్చుకోవాలి కదా. చీ అన్న తర్వాత కూడా నన్ను పని చేయట్లేదని చీ అంటారని నేర్చుకుని వచ్చి బలాన్ని పుచ్చుకున్నాడంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. మనక్కడ సంఘం విషయం అలా ఉందాం, ఏ విషయంలో పడిపోతున్నామో తెలుసుకుని ఆ విషయంలో మనం తిరిగి నిలబడతాకు ప్రయత్నం చేద్దాం. సంఘం అంటే వాక్యమే కాదు, సంఘం అంటే ప్రార్థనే కాదు, సంఘం అంటే పరిచర్య, సంఘం అంటే పరిచారము. ప్రతి విషయంలోనూ దేవుని చేత నీవు బల నమ్మకమైన మంచి దాసుడా అనిపించుకోవాలి.
అలాంటి భాగ్యం మనందరికీ కలగాలి. ఎవరైతే వద్దున్నారో, ఎవరైతే ఈ పిల్ల పని చేయదు, ఎవరైతే ఈ పిల్ల ప్రార్థన చేయదు, ఎవరైతే ఈ పిల్ల పాటలు పాడదు, ఎవరైతే ఈ పిల్ల వాక్యం చదవదు, ఎవరైతే ఈ పిల్ల సంఘంలో సిగ్గుపడుతూ ఉంటుంది అనుకుంటున్నారో వాళ్ళ చేత నువ్వేమనిపించుకోవాలి? చక్కగా పాటలు పాడుతున్నారు అనిపించుకోవాలి. అట్టి కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించును గాక.